మొన్నటి వరకు అయితే డంప్ అనిపించింది. బట్ నిన్న మొన్న గురించి అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
అడుగు అడుగు.
ఎవరు బాగా ఆడుతారు మేడం?
ఎవరు బాగా ఆడుతున్నారు అంటే ఫస్ట్ టూ డేస్ నాకు నిఖిల్ మంచిగా అనిపించారు. తర్వాత కొన్ని I mean about some group or friendship ప్రకారంగా నాకు నిఖిల్ డౌన్ అయ్యాడేమో అని నాకు.
విష్ణుప్రియ ఎలా ఆడుతుందమ్మా?
విష్ణుప్రియ she okay. అంటే తను ఇంకొంచెం స్టాండ్ తీసుకోవాల్సింది. నిన్న సోనియా విష్ణుప్రియ నామినేషన్స్ ప్రకారం తను కొంచెం స్టాండ్ చేసుకుంటే తన ప్లేస్లో ఇంకే కంటెస్టెంట్ ఉన్నా నిజంగా ఎమోషనల్ పరంగా చాలా ఆడుకునే వాళ్ళు. బట్ తను కొంచెం కూల్ డౌన్ అయిందని నా ఒపీనియన్.
సోనియా ఎలా ఆడుతుంది?
సోనియా నాకైతే అసలు నచ్చలేదు యాక్చువల్లీ.
అవునా?
నిఖిల్ గేమ్ చెడిపోవడానికి కారణం ఎవరు మేడం?
సోనియా.
ఎందుకంటారు అట్లా?
లైక్ ఆమె ఏంటంటే ఒక పర్స్పెక్టివ్ ఏంటి అంటే లాస్ట్ సీజన్ బిందు మాధవి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరంగా ఆ, తీసుకుందేమో అన్నది నా స్ట్రాట నేను నా ఫీలింగ్. బట్ తన స్ట్రాటజీ ఏదైతే ఉందో అది తిప్పి కొట్టింది. లైక్ నిఖిల్ డౌన్ అయ్యి తనతో ఫ్రెండ్షిప్ చేయడం స్టార్ట్ చేశాడు. అంతకుముందు తను ఏమనుకుంది అంటే నా పరంగా అయితే నిఖిల్కి సోనియాకి మధ్య ఆపోజిషన్ పెట్టుకుంటే తను హైక్ అవ్వచ్చేమో అని తను అనుకున్నట్టుంది. బట్ నిఖిల్ తగ్గి ఫ్రెండ్షిప్ చేయడం వల్ల సోనియా కూల్ డౌన్ అయిందన్నది నా.
యష్మి గౌడ ఎలా ఆడుతుంది?
యష్మి is okay. అంటే ఇప్పటి వరకు తన ఆట అయితే బయటికి తీయలేదు. She is completely based on luck పరంగా అయితే వచ్చింది ఈ వీక్ మొత్తం.
టాప్ ఫైవ్ ఎవరుంటారమ్మా?
టాప్ ఫైవ్ నా వరకు వచ్చేసరికి Nainika, Nikhil, Yashmi game plan start చేస్తే బాగుంటుంది. పృథ్వీ పృథ్వీ కూడా ఇంకా బయటికి రావాలి.
శేఖర్ బాషా?
శేఖర్ బాషా గారు టాప్ సెవెన్ టు ఎయిట్ అవ్వాలి.
ఉమ్, మన
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు మేడం?
నా పరంగా అయితే కిరాక్ సీత ఆర్ ఆదిత్య.
ఆ- ఆదిత్య ఓం గారా?
ఎందుకు కిరాక్ సీత బాగా ఆడట్లేదా?
అంటే బాగానే ఆడుతుంది. బట్ తను స్టి పాయింట్స్ మీద ఏవైతే ఆర్గ్యుమెంట్ స్కిల్స్ ఉన్నాయో అవి స్టిక్ ఆన్ అయి ఉంటుంది. దాంతో పాటు గేమ్ కూడా ఇంకొంచెం బాగా ఆడితే.
ఈసారి ఎవరు విన్నర్ ఎవరు?
ఈరోజు ఈరోజు గేమ్ బ్రహ్మాండంగా ఆడింది కదా, గెలిచింది కదా ఈరోజు గేమ్.
అంటే ఈరోజు ఎపిసోడ్ మేము చూడలేదు.
ఫుడ్ టాస్క్.
ఆహా, ఓకే. ఫుడ్ ఫుడ్ టాస్క్లో.
ప్రేరణ ఎలా ఆడుతుంది?
ప్రేరణ కూడా okay, but not in top five నా ఒపీనియన్.
కాదు, విష్ణుప్రియ అంత మార్క్గా ఆడట్లేదని ఫ్యాన్స్ బాధపడుతున్నారు, మీరు ఏమంటారు?
ఆడట్లేదు అని అంటే తను కంప్లీట్లీ ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ ఎంటర్టైన్మెంట్ మీద మాత్రమే చూపిస్తుంది. తను ఇంకా టాస్క్ పరంగా రాలేదన్నది నా ఫీలింగ్.
ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీ సిచ్యువేషన్ అంటే?
నా పరంగా అయితే నిఖిల్ అని నేను అనుకుంటున్నా.
నిఖిల్.
ఇఫ్ ఆయన సోనియాని పక్కకు పెట్టి మళ్ళీ ఆయన బ్యాక్ అప్ చేసుకుంటే నిఖిల్.
నాగమణికంఠ సేమ్ పల్లవి ప్రశాంత్ లాగా ఆడుతున్నారని అంటారు అందరు, మీరేమంటారు?
సింపతి గేమ్ ఆడుతున్నాడని బయట టాక్ నడుస్తుంది.
అది ఓన్లీ నామినేషన్స్ వరకు వచ్చేసరికి నాకు అది అనిపించింది. After nominations he changed his behaviour.
ఈ సీజన్ అంత ఇంట్రెస్ట్గా ఉందా అమ్మా?
అంటే స్ట- మిగతా సీజన్స్ తో పోల్చుకుంటే నాకు అనిపించట్లేదు. బట్ ఫ్యూచర్ వచ్చే టాస్క్లను బట్టి చూస్తే మేబీ.
అమర్దీప్ మిస్సెస్ వస్తారు అంటారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తే బాగుంటుందా, మీరేమంటారు?
Amardeep missus Tejaswini Gowda maybe it's okay.
Gowda.
అంటే బాగుంటుందేమో అకార్డింగ్ టు అమర్దీప్ ఇచ్చే టిప్స్ కానీ అండ్ ఆల్. తను ఉండ పరంగా కూడా బాగుంటది. ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ వేరే అబౌట్ ఓన్లీ సీరియల్ వాళ్ళని బిగ్ బాస్ హౌస్లోకి టూ డేస్ కోసం పిలిచినప్పుడు అయితే తను చాలా టాస్క్లలో బిగ్.
విన్ అయ్యి
వైల్డ్ కార్డ్ అంటే ఇంకోటి ఉప్పల్ వాళ్ళు కూడా అంటున్నారు. ఉప్పల్ వాళ్ళు.
ఉప్పల్ బాలు.
నాకంత.
బయట.